హలో అందరికి, welcome back to my channel life of Lekha. ఈ రోజు అయితే నేను మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్తో బుద్ధిస్ట్ టెంపుల్కి అయితే వచ్చాను. జనరల్గా China లో అయితే ఈ బుద్ధిస్ట్ టెంపుల్స్ అన్నది పెద్ద పెద్దవి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు బుద్ధుడిని బాగా పూజిస్తారు కాబట్టి. కానీ first time out side China ఇంత పెద్ద గుడి అయితే కట్టేశారు. ఇది వచ్చేసి 500 ఎకరాల కంటే ఎక్కువగా ఉన్న స్థలంలో అయితే కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ అసలు ఏముంది ఏంటి అనే ఎగ్జైట్మెంట్ అయితే నాకు చాలా ఉంది. నేను ఇది ఇప్పుడు రావడం ఫస్ట్ టైం కాదు, నేను అంతకు ముందు కూడా వచ్చాను. బట్ అప్పుడు కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ అవ్వలేదు. సో నేను మొత్తం అయితే చూడలేకపోయాను అప్పుడు. బట్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ అసలు ఏం కట్టారు ఈ 500 ఎకరాల్లో, అసలు అంతా కవర్ చేయగలనా లేదా ఏంటి అన్నది అయితే ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో పదండి ఫస్ట్ అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనకి ఎంట్రన్స్ లోనే 2 సింహాలను అయితే పెట్టేశారు. అండ్ ఆ తర్వాత అంతా ఇట్లా పెద్ద పెద్ద పిల్లర్స్ లాగా పెట్టారు. చాలా బాగుంది చూడటానికి. నేనైతే చైనీస్ డ్రామాల్లో, సినిమాల్లో అయితే చూసాను. చాలా బాగుంది, మొత్తం అలానే స్టైల్ గా అనిపించింది. అండ్ స్టార్టింగ్ అయితే ఇక్కడ మనకి పార్కింగ్ ఉందన్నమాట. మనం ఇక్కడ ఫస్ట్ అయితే టికెట్ తీసుకోవాలి. ఇప్పుడైతే పేమెంట్ ఏం చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ స్కాన్ చేసుకొని మనం ఒక టికెట్ తీసుకొని ముందుకైతే వెళ్ళాలి. అండ్ ముందుకు వెళ్తూ ఉండగానే మనకు ఒక పెద్ద లాఫింగ్ బుద్ధ స్టాట్యూ అయితే కనిపిస్తుంది. ఎంత పెద్దగా ఉందో చూడండి. నేనైతే షాక్ అయిపోయాను. అండ్ నేను ఆల్రెడీ చూసినా, బట్ స్టిల్ నాకైతే మళ్ళీ కొత్తగా ఒక 1.5 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత వచ్చేసరికి కొత్తగా అనిపిస్తుంది. దాని ముందు అయితే నేను చాలా చిట్టెలకలాగా కనిపిస్తున్నాను. అండ్ ఇట్లా కొంచెం మనం అక్కడి నుంచి రైట్ టర్న్ తీసుకోగానే మనకి ఇక్కడ పార్కింగ్ లాట్ ఉంది. సో అందరూ ఏంటంటే ఇక్కడ పార్కింగ్ చేసి అక్కడికి నడుచుకుంటూ వెళ్ళి ఆ స్టాట్యూ దగ్గర అయితే ఫొటోస్ దిగుతూ ఉన్నారు. మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఆగుదామని చెప్పి అయితే స్ట్రైట్గా వెళ్ళిపోయాము. అండ్ ఇప్పుడే అయితే కనుక ఎనర్జీ అంతా డ్రైన్ అయిపోతుంది ఇక్కడే ఫొటోస్ అని చెప్పి టైం వేస్ట్ చేస్తూ ఉంటే. ఇంకా ముందు ఏమున్నాయి ఎగ్జైట్మెంట్తో మేమైతే కంటిన్యూ అయిపోయాము. అండ్ ముందంతా కూడా అసలు అంతా ఖాళీగా అనిపించింది. అన్ని చెట్లు ఉన్నాయి అండ్ ఏం కనిపించలేదు. ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ వరకు అయితే ఏం లేదు. అండ్ కొన్ని కొన్ని దగ్గర అయితే రాళ్ళు అవి ఉన్నాయి. ఇంకా కన్స్ట్రక్షన్ ఏదో చేస్తూ ఉన్నారు. మొత్తం ఖాళీగా వదిలేకుండా ఎవ్రీ స్పాట్లో ఏదో ఒకటి కన్స్ట్రక్షన్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ మధ్యలో అయితే ఒక లేక్ అయితే ఉంది. చాలా పెద్దది ఆ లేక్ అయితే. అండ్ అదైతే కనుక I think వీళ్ళు తవ్వి అది క్రియేట్ చేసినట్టుగా అయితే అనిపిస్తుంది. అది న్యాచురల్గా ఫామ్ అయిందని అయితే అనిపించట్లేదు. అండ్ ఇలానే స్ట్రైట్గా వెళ్తూ ఉంటే ప్రతి ఒక్క చోట, అంటే కొంచెం దగ్గర దగ్గరగా అయితే మరీ లేవు, ఒక 2 to 3 కిలోమీటర్స్కి ప్రతి ఒక్క చోట ఒక పెద్ద స్టాచ్యూ అయితే పెట్టేశారు. అండ్ ఆ స్టాచ్యూస్ ఎంత బాగున్నాయో తెలుసా, దూరం నుంచి అయితే చాలా చాలా అమేజింగ్ ఉన్నాయి. అండ్ చూడటానికి అయితే గోల్డా అన్నంత బాగా అనిపిస్తున్నాయి దూరం నుంచి చూస్తుంటే.
మనకి ప్రతి విగ్రహం దగ్గర పార్కింగ్ స్పాట్ అయితే ఉంది. సో, ప్రతి ఒక్కళ్ళు అక్కడ పార్క్ చేసుకొని కారు వెళ్ళి అక్కడికెళ్ళి ఫోటోస్ దిగుతున్నారు. అండ్ ఎట్లుంది అని ఏంటి అని దగ్గరికెళ్ళి చూస్తూ ఉన్నారు. సో, జనాలైతే చాలా మంది ఉన్నారు. బట్ ప్రతి ఒక్క లొకేషన్‌కి ఇలా స్కాటర్ అయ్యి ఉన్నారనమాట. ప్రతి ఒక్క లొకేషన్‌కి మేము వెళ్తూ ఉంటే అక్కడ కొంతమంది జనాలు కనిపిస్తూ ఉన్నారు. బట్ మేమైతే ఆ స్టాట్యూ అంత ఇంట్రెస్టింగ్‌గా అనిపించలేదు. అండ్ జనం కూడా కొంచెం ఎక్కువగా ఉన్నారు. సర్లే అని చెప్పి నెక్స్ట్ అసలు మెయిన్ టెంపుల్‌కెళ్దాం అని చెప్పి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ మధ్యలో ఇటైతే రైట్ సైడ్ అంతా ఫ్లాగ్స్ ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ లాగా అయితే కనిపించాయి. చాలా క్యూట్‌గా ఉన్నాయి. బాగున్నాయి చూడటానికి కూడా డిఫరెంట్‌గా. అవన్నీ ఏంటంటే నేను చైనా సినిమాల్లో, డ్రామాస్‌లో చూస్తున్నానన్నమాట. లైక్ ఇట్లా అథెంటిక్ చైనా లైక్ వాళ్ళ ఊర్లకి వెళ్తే గనుక సేమ్ ఇలానే ఉంటాయి. సో, నాకు చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించాయి. సిటీలో కాకుండా సబర్బ్స్ అంటారు కదా! అంటే పల్లెటూరులో ఇలానే మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. చాలా బాగుంది. నేను చెప్పాను కదా ఇందాక రాళ్ళు ఇట్లా ఇవన్నీ పెట్టున్నారు. అంటే ఇక్కడ కూడా ఇంకా ఏదో కన్‌స్ట్రక్షన్ ప్లాన్‌లో ఉంది. బేసిక్‌గా ఇప్పటికైతే విజిటర్స్‌కి అలో చేయడం కోసమని ఏదైతే పెద్ద గుడి ఉంటదో అది కంప్లీట్ చేసేసి విజిటర్స్‌నయితే అలో చేస్తున్నారు. అందుకోసమని ఇక్కడ కన్‌స్ట్రక్షన్ ఉన్నా గాని మనకి పార్కింగ్ అనేది ఇప్పుడు చార్జ్ చేస్తున్నారు. Because major పెద్ద టెంపుల్‌కైతే అట్రాక్షన్‌కి అయితే కంప్లీట్ అయిపోయింది. అందుకోసం అని చెప్పి మనకి పార్కింగ్ అయితే చార్జ్ చేస్తున్నారు.
ఈ విగ్రహం దగ్గర అయితే జనాలు కొంచెం తక్కువగా ఉన్నారు. సరే ఒకసారి ఆగి అసలు ఏముంది అని చూద్దామని చెప్పేసి ఆగాము. చాలా బాగుంది చూడటానికైతే ఈ విగ్రహం. ఒక్క విగ్రహం కాదు, ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయన్నమాట. అన్ని చిన్న చిన్న విగ్రహాలు. మనకి లైక్ వినాయక చవితి లేకుంటే ఇట్లా ఏమైనా స్పెషల్ అకేషన్స్ రాగానే పెద్ద పెద్ద విగ్రహాలు చిన్న చిన్నవి పెట్టి అమ్ముతూ ఉంటారు కదా! సేమ్ అలానే ఇక్కడ కూడా ఏంటి ఏమన్నా అమ్ముతున్నారా, సంతలాగా ఏమైనా పెట్టారా అని చెప్పి అయితే చూసాము. ఎందుకంటే అన్ని విగ్రహాలు ఉన్నాయి. అన్ని బుద్ధుడి విగ్రహాలే. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్‌లో ఉన్నాయి. ఒకటొచ్చేసి కొంచెం మీడియం సైజ్‌లో, ఒకటి పెద్ద సైజ్‌లో, ఇంకోటి చాలా పెద్దగా అట్లున్నాయన్నమాట. సో, కొంచెం ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది. సరే ఆగుదాం అని చెప్పి ఇక్కడికొచ్చేసి పార్క్ చేసుకొని మేము కారు అక్కడ చూడటానికైతే వెళ్ళాము. చాలా అంటే చాలా బాగుంది. దగ్గరికెళ్ళి చూస్తే అసలు షాక్ అయిపోయాము. ఇట్లేంటి చాలా డిఫరెంట్‌గా ఉంది అనిపించింది. అండ్ ఇక్కడికైతే మనకి సోలార్ ప్యానెల్స్ కూడా పెట్టేశారు. ప్రతి ఒక్క దగ్గర మనకి పొడుగు పొడుగ్గా యెల్లో కలర్‌గా అండ్ ఇంకా బ్లాక్ కలర్‌గా ఇట్లా పెద్ద పెద్దవి పూల గుత్తుల్లా కనిపిస్తూ ఉన్నాయి కదా! ఇవి వచ్చేసి సోలార్ ప్యానెల్స్ అన్నమాట. ఏంటంటే మనకి ఇక్కడ నైట్ టైమ్‌లో ప్రాబబ్లీ మేము నైట్ వరకు ఉండలేదు. బట్ స్టిల్ నాకు అర్థమైంది ఏంటంటే ఇవి వచ్చేసి లైట్స్ ఉన్నాయన్నమాట. ఈ సోలార్ ప్యానెల్స్ పైన లైట్స్ ఉన్నాయి. సో, ఇది సన్ నుంచి మనకి ఎనర్జీ అన్నది తీసుకొని నైట్ టైమ్‌లో ఈ లైట్స్ అన్నదైతే వెలుగుతాయన్నమాట. సో, మొత్తం ఇట్లా అంతా నేచర్ ఫ్రెండ్లీగా అయితే క్రియేట్ చేశారు. చాలా బాగుంది. అండ్ చాలా ఎనర్జీ సేవ్ అవుతుంది. కాస్ట్ సేవ్ అవుతుంది కదా! చాలా మంచి థాట్ అనిపించింది.
ఇక్కడైతే మొత్తం చిన్న సైజ్ విగ్రహాలే ఉన్నాయి. అండ్ మధ్య మధ్యలో పెద్ద విగ్రహాలు అయితే పెట్టేశారు. అండ్ అక్కడ వాళ్ళు చెప్పుకుంటుంటే విన్నాము. ఇక్కడ మొత్తం కలిపి ఒక 1000 విగ్రహాలు ఓన్లీ ఈ స్పాట్‌లో వచ్చేసి ఒక 1000 విగ్రహాలు ఉన్నాయి అని అయితే చెప్తుంటే విన్నాను.
బట్ నా ఫ్రెండ్ అయితే మేబీ అన్ని ఉండకపోవచ్చు అనిపించింది అని చెప్పింది. బట్ నాకు ఆ సైజ్ అవన్నీ చూస్తుంటే అంత నిండుగా కనిపిస్తుంటే మేబీ ఖచ్చితంగా 1000 విగ్రహాలు ఉండొచ్చు అనైతే అనిపించింది. అండ్ ఇక్కడ అయితే పెద్ద జనాలు లేరు. మేమే ఉన్నాము. మెల్లగా వస్తూ ఉన్నారనమాట మేమున్న టైంలోనే. అండ్ ఇక్కడ ప్రతి ఒక్క చోట మనం ప్రతి ఒక్క విగ్రహం దగ్గర అయితే మనం ఒక డొనేషన్ బాక్స్ అయితే చూడొచ్చు. మనం ఏమైనా డొనేట్ చేయాలి అనుకుంటే గనక ఆ డొనేషన్ బాక్స్ అని అయితే ఒకటి పెట్టేశారు. అందులో డబ్బులేయొచ్చు, చెక్స్ ఏయొచ్చు, ఏమైనా వేయొచ్చు. అండ్ దానికి ముందొచ్చేసి ఒక టబ్ లాగా ఉందన్నమాట. ఒక కుండలాగా. అందులో వచ్చేసి అగరబత్తీలు వెలిగిస్తున్నారు. అండ్ కాయిన్స్ ఏసి కోరికలు తీర్చుకుంటున్నారు. I mean కోరికలు కోరుకుంటున్నారు. ఈ డొనేషన్ బాక్స్‌కి ముందు 3 బండరాళ్ళైతే పెట్టారు. అవి ఒకటే షేప్‌లో ఉన్నాయి. అండ్ అదే సైజ్‌లో ఉన్నాయన్నమాట. సో, నాకు కొంచెం ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది. సో, వీళ్ళేం చెప్పారంటే ఎవరైతే భక్తులొస్తారో దాని పైన పడి కోరికలు కోరుకుంటారు. దేవుడికి ప్రే చేస్తారు. కోరికలు నెరవేరుతాయి అని నాకొక డైలాగ్ అయితే వచ్చింది ఒకళ్ళ దగ్గర నుంచి. సరే వీళ్ళు చెప్పేసారు కదా అని చెప్పి నేనెళ్ళి పడిపోయానన్నమాట. కాళ్ళైతే నొప్పులొచ్చేసాయండి. మొత్తం అది బండరాళ్ళు గదా! అసలు ఏంటంటే గీరుకుపోయాయి. చాలా స్ట్రాంగ్‌గా ఉన్నాయి. దాని పైన అసలెలా పడి కూర్చుంటారు ఏంటి అన్నదైతే నేను షాక్ అయిపోయాను. ఇలా కూర్చుంటారా అని చెప్పి. అండ్ ఏంటంటే బేసిక్‌గా మనకిక్కడ వింటర్ వచ్చేసి చాలా హార్ష్‌గా ఉంటది కదా! అందుకోసం అని చెప్పి వీళ్ళు రాళ్ళే పెట్టేశారు. జనరల్‌గా అక్కడొచ్చేసి పిల్లోస్ గాని ఇట్లా ఉంటాయన్నమాట. దాని పైన వాళ్ళు కూర్చొని లైక్ ఇట్లా మోకాళ్ళ పైన కూర్చొని ప్రే చేస్తారు. సో, అక్కడ లేకపోయేసరికి చాలా గట్టిగా ఉంది. అట్లాంటి ఎక్స్‌పెరిమెంట్లు చేయకూడదని అర్థమైంది. ఆ తర్వాత దానికి రైట్ అపోజిట్‌లోనే ఒక గోల్డెన్ స్టాట్యూ ఏదో కనిపించింది. సరే అని చెప్పి ఇక్కడికొచ్చేసాము. ఇక్కడ బాగా డిజైన్ చేశారు. ఇదైతే గడ్డి. యాక్చువల్‌గా ఇదంతా ఫేక్ గడ్డన్నమాట. చూడటానికి అచ్చం ఒరిజినల్ లాగా కనిపించింది. కానీ ఇదంతా ఫేక్ అన్నమాట. హ్మ్. అంతా ప్లాస్టిక్. అది చూడటానికి ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో. నేనైతే దూరం నుంచి చూసి ఫస్ట్ నేచురల్ అనుకున్నాను. దగ్గరికెళ్ళి చూస్తే మొత్తం ఈ పూల చెట్టు ఏదైతే పెట్టారో అది కూడా ప్లాస్టిక్ పూల చెట్టే. సో, అంతా ఫేకే అదంతా. మేబీ అదే అండి. జస్ట్ డెకరేషన్ కోసం పెట్టారు. అండ్ వింటర్స్ చెప్పాను కదా! ఇక్కడంతా మంచు పడతది. అంతా మంచు పడి గట్టిగా అయిపోతది కదా! సో, అందుకోసమని చెప్పి నాకు తెలిసి కొంచెం ఆ ఎన్వైర్న్‌మెంట్ మెయింటైన్ చేయడం కోసం అని చెప్పి అంత ప్లాస్టిక్ అయితే పెట్టేశారు. అండ్ ఇక్కడ కూడా ఒక గోల్డెన్ కలర్ స్టాట్యూ కనిపిస్తుంది. దూరం నుంచి చూడటానికి చాలా బాగుంది. బట్ ఇక్కడ దగ్గరికెళ్ళి చూస్తే కొంచెం డిఫరెంట్ కలర్, అదేదో మస్టర్డ్ యెల్లోనే డిఫరెంట్‌గా అనిపించింది. అంత అట్రాక్టివ్‌గా లేదు దగ్గర నుంచి. దూరం నుంచి అయితే ఎంత బాగుందో, దగ్గరికెళ్ళి చూస్తే అంత ఇంట్రెస్టింగ్‌గా అనిపించలేదు. అండ్ ఇక్కడ కూడా ఒక డొనేషన్ బాక్స్ అయితే పెట్టేశారు. గుడి అన్న తర్వాత గంటలు లేకుండా ఉంటాయా చెప్పండి? ఇక్కడ కూడా పెద్ద పెద్ద గంటలైతే ఉన్నాయి. అండ్ ఒకటి పెద్దది కనిపించింది. నేను గంట మొయ్యలేకపోతున్నా గాని అలా పట్టుకొని అట్లా కొడుతూనే ఉన్నాను. చాలా సాటిస్ఫైయింగ్ అనిపించింది.
ఇందాక ఒక లేక్ ఉందనైతే చెప్పాను కదా! అది చాలా పెద్దగా క్రియేట్ చేశారు. మరి అది నేచురల్‌గా ఫార్మ్ అయిందనైతే ఎవ్వరు చెప్పలేదక్కడ. సో, చూడటానికైతే మాత్రం చాలా బావుంది. అండ్ చాలా పీస్‌ఫుల్‌గా అనిపించింది లేక్ గూడా. అక్కడి నుంచి మేము మళ్ళీ ఇంకా కొంచెం ముందుకెళ్ళాము. అండ్ ఇక్కడ ప్రతి దానికి ప్రతి 2 కిలోమీటర్స్‌కి, 3 కిలోమీటర్స్‌కి ఏదో ఒక స్టాట్యూ గోల్డెన్ కలర్ లేకుంటే సిమెంట్ కలర్ లేకుంటే ఏదో ఒకటి కొత్తగా వింతగా అయితే విగ్రహాలు పెద్ద పెద్దవున్నాయి. అండ్ ఏవో పేర్లు గూడా రాసున్నాయి. మనకి ఆ హిస్టరీ అంత తెలీదు కాబట్టి మాకంత అర్థం కాలేదు. బట్ ప్రతి ఒక్క నేమ్‌కి మేబీ ఒక అవతారమేమో అనిపిచ్చింది. బట్ మనకి తెలీదు. నేను జనరల్‌గా లింకప్ చేసుకుందయితే అవతారం అయ్యుంటది అని అనుకున్నాను. సో, మేబీ మనకింకా చైనీస్ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే గనక వాళ్ళు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తే గనక మనకప్పుడు అర్థమయ్యేదేమో. అసలు సింబాలిక్‌గా ఇది ఇది ఎందుకు? ఇలా ఎందుకు చేశారు? ఏంటి అన్నది. బట్ ప్రతి ఒక్క విగ్రహం చాలా డిఫరెంట్‌గా ఒకదానికి ఒకదానికి పొంతన లేకుండా ఉన్నాయి. అన్నీ కొత్తగా, అన్నీ డిఫరెంట్‌గా ఉన్నాయి. బట్ I think అన్నీ వచ్చేసి బుద్ధుడివే అనుకుంటున్నాను. మీకు తెలిస్తే గనక చెప్పండి ఆ అవతారాల గురించి గాని. ఫైనల్‌గా మనం మెయిన్ టెంపుల్‌కయితే రీచ్ అయిపోయాము. అండ్ ఇక్కడ ఎంట్రన్స్‌లోనే మనకి 2 సింహాలు ఇంకా లాఫింగ్ బుద్ధతో అయితే ఎంట్రన్స్ ఉంది. అండ్ పార్కింగ్ లాట్ అయితే కంప్లీట్ ఫుల్ అయిపోయింది. బట్ జనాలైతే అస్సలు కనిపించట్లేదు. చాలా తక్కువ మంది ఉన్నట్టయితే కనిపిస్తుంది బయట నుంచి చూస్తుంటే. బట్ వ్యూ అయితే అమేజింగ్ ఉంది తెలుసా! అండ్ మన ముందయితే కొన్ని మెట్లున్నాయి. మేబీ ఒక 100, 200 ఉంటాయేమో అనుకుంటున్నాను. మేబీ 100 అయ్యుండొచ్చు. 200 is too much అనిపిస్తుంది. బట్ పార్కింగ్ లాట్ అయితే ఫుల్ ఉంది. అండ్ ఇక్కడి నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ కూడా కొంచెం కన్‌స్ట్రక్షన్ అయితే అవుతుంది. నేను దగ్గరికెళ్ళి చూపిస్తున్నాను. అక్కడ ఏమున్నాయో అక్కడికైతే ఎంట్రన్స్ లేదనమాట. అది కూడా సమ్ ఏదో టెంపులే. మళ్ళీ అక్కడ కూడా బుద్ధుడి విగ్రహాలే వస్తాయి అనుకుంటున్నాను. మేబీ ఇంకోసారి వచ్చేటప్పటికి ఇవంతా రెడీ అయిపోయి ఉంటది. అప్పుడు నేను మీకు ఇది కూడా వ్యూ అయితే చూపించేస్తాను. అక్కడ ఏం పెడుతున్నారు ఏంటి అనైతే. బట్ ఇక్కడి నుంచి అయితే వ్యూ అయితే టెంపుల్ అయితే చూడటానికి చాలా బాగుంది. దూరం నుంచి చాలా అథెంటిక్‌గా ఉంది. అండ్ స్టెప్స్ అయితే కొంచెం కష్టమే అండి. చాలా ఉన్నాయన్నమాట. ఎక్కాలి. బట్ అక్కడి నుంచి కూడా వ్యూ అయితే చాలా బాగుంది. ఇటు తిరిగి చూస్తే నేచర్ అంతా ఆ క్లౌడ్స్ గాని, ఆ వ్యూ, ట్రీస్ వ్యూ అంత నేచర్ చూడటానికి కళ్ళు చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ స్టెప్స్ అయితే ఎక్కేసి ఫైనల్‌గా రీచ్ అయిపోయాము. బట్ ఇక్కడ ఎంట్రన్స్ అయితే అంతా క్లోజ్ ఉంది. అండ్ రెండు వైపులా ఎగ్జిట్ అని బోర్డ్ కనిపిస్తుంది గానీ ఎక్కడ ఎంట్రన్స్ అయితే కనిపించట్లేదు బోర్డ్. స్పెసిఫిక్‌గా బోర్డ్ అయితే ఏం లేదన్నమాట ఎంట్రన్స్. బట్ స్టిల్ జనాలందరూ ఇట్లా రైట్ సైడ్ కొంతమంది, లెఫ్ట్ సైడ్ కొంతమంది ఎళ్ళిపోతున్నారు. అక్కడ వాళ్ళేం రిస్ట్రిక్ట్ చేయట్లేదన్నమాట. మీరు ఎళ్ళిపోవచ్చు అన్నట్టుగానే ఉన్నారు. ఎందుకంటే ఎంట్రన్స్ డోర్స్ ఎప్పుడూ క్లోజే ఉంటాయి అనుకుంటా. అక్కడ బ్యారికేడ్స్ పెట్టేశారు. ఎవరిని అలో చేయట్లేదు. సో, మేబీ ఎందుకు వాడట్లేదో మనకు తెలీదు. ఏదన్నా రీజన్ ఉందేమో. నేను లాస్ట్ టైమ్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఎంట్రన్స్ అయితే అలో చేయలేదు. అప్పుడు కూడా ఈ స్పేస్ అయితే అలో ఉందన్నమాట. పైన స్పేస్ ఏదైతే నేను ఇప్పుడు మీకు లోపలికి తీసుకెళ్ళబోతున్నానో అది. అండ్ లోపలికి ఎంటర్ అవుతూనే మనకి ఇట్లా గోల్డెన్ కలర్‌లో స్టాట్యూ అన్నమాట. కళ్ళు జిగేలుమన్నాయి ఒక్కసారిగా. బయట అంతా నేచర్ ఇట్లుంది కదా! అంత సటిల్ కలర్స్ ఇట్లుండే. లోపల రాంగాల్నే జిగేల్‌మని గోల్డ్ ఇట్లా కొడుతున్నట్టు అనిపించింది. బట్ ఇదంతా ప్యూర్ గోల్డ్ అయితే కాదు. జస్ట్ అదేదో కోటింగ్ అయ్యుండొచ్చు. బట్ గోల్డ్ అయితే అస్సలు కాదనమాట. డిఫరెంట్ కలర్ కనిపిస్తూ ఉంది. ఇటు సైడ్ అంతా వచ్చేసి అంత బుద్ధుడివి ఇట్లా పెట్టేసున్నాయి. మొత్తము గోల్డ్ షైనింగ్, షిమ్మర్ అట్లా వస్తున్నాయి. ఇక్కడ గాడ్ ఆఫ్ హెల్త్, వెల్త్ అంటే ధనం కోసము, హెల్త్ బావుండాలి అని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గాడ్స్‌కి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అయితే ఇచ్చారు. అండ్ డిఫరెంట్ స్టాట్యూస్ ఉన్నాయి వాటన్నిటికి. అండ్ అక్కడ పెట్టేసి ఉన్నాయన్నమాట. ఇదేంటి అని చెప్పి. అండ్ ఇవైతే వచ్చేసి వీళ్ళు లక్‌ని చాలా నమ్ముతారు. ఇవొచ్చేసి ఇట్లా డెవిల్స్ వీటిని కూడా కొంచెం బిలీఫ్ అయితే ఎక్కువగా ఉంటది చైనీస్ వాళ్ళ దాంట్లో. సో, ఇవి వచ్చేసి టాలిస్మాన్ ఏదో అని అంటారనమాట. అవేంటంటే అవి మన ఫోర్‌హెడ్‌కి అంటించుకున్నా ఇట్లా ఉన్నా గాని లక్ ఉంటది అని ఏదో బిలీఫ్ అయితే వీళ్ళు చాలా గట్టిగా నమ్ముతూ ఉంటారు. సో, అవి. అండ్ ఇక్కడికి రాంగాల్నే నేను గాడ్ ఆఫ్ వెల్త్ అని చెప్పాను కదా! సో, మనకి రిచ్ అవ్వాలి ఇట్లా అని చెప్పి ఇట్లా కోరికలుంటే గనక ఇక్కడ ఉండి కోరుకుంటే మనకి అవన్నీ నెరవేరుతాయన్నమాట. సో, అలా బిలీఫ్‌తో అయితే ఉంటది. సో, ఇక్కడ కూడా కొంచెం జనం బానే ఉన్నారు. కానీ మోస్ట్‌లీ ఏంటంటే ఇక్కడ విజిటింగ్‌కి అంటే ప్రే చేయడానికొచ్చిన వాళ్ళకంటే గాని ఎక్కువ ఇట్లా చూడటానికి ఫస్ట్ టైమ్ విజిటర్స్ లాగా కనిపించారనమాట. అండ్ జనరల్‌గా మనకి ఇండియాలో అయితే గుడికి వెళ్ళాము అంటే చెప్పులేసుకోకుండా బయట వదిలేసి వెళ్తాం గదా! ఇక్కడ అలా ఏం లేదు. చక్కగా చెప్పులేసుకొని లోపలికెళ్ళిపోయారు. అండ్ అందరూ చెప్పులేసుకొని గుడంతా తిరుగుతూ ఉన్నారు. అండ్ ప్రే చేసేటప్పుడు కూడా చెప్పులైతే తీయలేదు. చెప్పులు అలానే వేసుకొనైతే ప్రే చేస్తూ ఉన్నారు. అండ్ మెయిన్ మనము ఇటు బ్యాక్ సైడ్ అంతా చూసాం కదా! మెయిన్ అయితే ఇదన్నమాట. ఇక్కడ 3 విగ్రహాలుంటాయి. పెద్ద పెద్ద విగ్రహాలు. అండ్ అంత డెకరేషన్ అయితే అమేజింగ్‌గా ఉన్నాయి. అన్ని పూలు అవన్నీ పెట్టారు కదా! అవన్నీ ప్లాస్టిక్ పూలు. మనకి మధ్యలో ఇక్కడైతే గనుక బుద్ధుడి చిన్నప్పుడు విగ్రహం లాగా పెట్టేశారు. అండ్ ఇక్కడ ఏంటంటే అందరూ వచ్చి అభిషేకం చేస్తారు. ఆ గెంటెలు పట్టుకొని వాటర్ అలా పోసి దండం పెట్టుకొని కోరికలు కోరుకుంటే అది నెరవేరుతాయి అని చెప్పి అయితే పెద్ద బిలీఫ్ ఇక్కడ. అందుకోసం అని చెప్పి నేను కూడా అయితే వాటర్ పోసేసి నేను కూడా దండం పెట్టుకున్నా. దేవుడా దేవుడా నేను త్వరగా రీచ్ అయిపోవాలి అని చెప్పి అయితే దండం పెట్టుకున్నా. అండ్ అందరూ ఇక్కడైతే చాలా పెద్ద లైన్ ఉందన్నమాట. అక్కడ వాటర్ పోయడం కోసము. ఇంకా చాలా ప్లేసెస్‌లో ఉన్నాయి. బట్ స్టిల్ ఎక్కడైతే ఈ మేజర్ ఈ 3 గాడ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడొచ్చేసి మేజర్ అన్నమాట. సో, అందరూ అక్కడ లైన్ పట్టి అందరూ అక్కడ వచ్చి వాటర్ పోసి కోరికలు కోరుకొని ఫోటోలు దిగి అట్లా వెళ్తూ ఉన్నారు. దానికి చాలా పెద్ద లైన్ ఉంది. బట్ స్టిల్ నేనైతే ఫోటో తీసుకునే అంత టైం లేదు. బట్ స్టిల్ నేనైతే పోసి కోరికైతే కోరుకున్నాను. I hope త్వరగా నెరవేరాలి. అండ్ అలా బట్ గుడంతా కూడా చాలా బాగా డెకరేషన్ అయితే చాలా బాగుంది. బట్ చెప్పినట్టుగా ఎవరన్నా వచ్చినా గానీ అందరూ ప్లాస్టిక్ పూలే తెస్తున్నారు. ఎవ్వరు లైక్ ఫ్రెష్ పూలైతే తెచ్చి అయితే పెట్టట్లేదు. కొంచెం అదేంటో డిఫరెంట్‌గా అనిపించింది. అండ్ ల్యాంప్స్ ఇవన్నీ అయితే డెకరేట్ చేశారు. చూడటానికైతే డిఫరెంట్‌గా ఇంకా ఎలా అయితే మనకి వీడియోలో చూపిస్తున్నారో దానికి డబుల్ are 3 times చాలా అట్రాక్టివ్‌గా ఉంది డైరెక్ట్‌గా. అండ్ చాలా ప్రశాంతంగా ఉంది. అంతమంది జనం ఉన్నా గాని చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ ఇక్కడొచ్చేసి ఒక ఇది అందరూ కోరికలు రాసి ఇక్కడ కట్టేశారనమాట. అంటే ఇట్లా వాళ్ళ విష్ ఇది ఒక్కొక్కటొచ్చేసి $40 ఏదో ఉంది. $40 కడితే మనకది ఇస్తారనమాట. దానిపైన మనం ఏదైతే కోరికుందో దాని కోరిక రాసి అక్కడ కడితే నెరవేరుతదని వాళ్ళ నమ్మకం అంట అది. నేను కడదామని ఎంతుంటదో ఎళ్లి చూస్తే $40 ఉండేసరికి అబ్బా! ఏముందిలే నా కోరికలు ఏం నెరవేరుతాయిలే అని చెప్పి వెనక్కొచ్చేసాను. ఎంత బిలీఫ్ ఉన్నా గాని $40 వర్త్ ఏమో, వర్త్ కాదేమో అనిపించింది. అందుకే నేనైతే పెట్టలేదు. ప్రతి విగ్రహం దగ్గర ఇట్లా రెడ్ కలర్‌ది ఒక కుషన్ అయితే పెట్టారు. అక్కడ వాళ్ళందరూ ఏంటి అంటే అక్కడ కూర్చొని లైక్ మోకాళ్ళ పైన కూర్చొని దేవుడికి దండం పెట్టుకొని కోరికలు కోరుకుంటున్నారు. సో, నేను గూడా కొంచెం ఎక్సైట్ అయ్యాను. ఎప్పుడు నేను అలా చెయ్యలేదు. మనం జనరల్‌గా మోకాళ్ళ దండం పెడతాం గదా దేవుడి ముందు. ఇక్కడ గూడా అంతే అన్నమాట. ఇక్కడ ప్రే చేయడమే అలా చేస్తారంట డైరెక్ట్. సో, ప్రతి ఒక్కళ్ళు అక్కడికెళ్ళి కూర్చొని దేవుడికి దండం పెట్టుకొని ఇట్లా కిందకొంచి దండం పెట్టుకుంటున్నారు. సో, నేను గూడా కొంచెం ఎక్సైట్ అయ్యి ఆ కుషన్ పైన ఎళ్లి కూర్చొని ఇట్లా దండం పెట్టేసుకున్నాను. చాలా డిఫరెంట్‌గా అనిపించింది. మనం కూడా చేస్తాము. బట్ it's different అన్నమాట. మనకి కుషన్ ఉండదు. ఇక్కడ కుషన్ ఉంది. అంతే డిఫరెన్స్. మేమిక్కడ దండం పెట్టేసుకున్న తర్వాత కిందకైతే వెళ్ళిపోయాము. జనరల్‌గా లిఫ్ట్ గూడా ఉంటదంట. బట్ మేము లిఫ్ట్ అయితే చూడలేదు. డైరెక్ట్ స్టెప్స్ పైనుంచి కిందకెళ్ళిపోయి మళ్ళీ వేరే ఎంట్రన్స్ నుంచి లోపటికెళ్ళాము. కింద కింద ఫ్లోర్‌లో ఏముంది అని చూడటానికి. ఇక్కడ బయటకు రాంగాల్నే ఇక్కడ డిఫరెంట్‌గా ఉందన్నమాట. కింద అంతా డిఫరెంట్‌గా డిజైన్స్, ఇక్కడ ఆర్కిటెక్చర్ అంతా డిఫరెంట్‌గా ఉంది. చూడటానికి కొంచెం యూనిక్‌గా అనిపించింది. మనం జనరల్ టెంపుల్స్‌లో చూసేదానికంటే గాని ఈ బుద్ధుడి టెంపుల్స్‌లో డిఫరెంట్‌గా అనిపించింది. సో, కొంచెం ఎక్సైట్ అయ్యాను. సో, మొత్తం చూసాను. కొంచెం లైక్ చైనీస్ స్టైల్ అట్లా అంతా కనిపిస్తూ ఉంది. అండ్ ఇక్కడ మనం పైన వాటర్ పోసాం గదా బుద్ధుడి విగ్రహాలకి, చిన్న చిన్న విగ్రహాలకి. ఇక్కడ చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడైతే జనాలు కూడా లేరు. ఎవరు అంత ఇంట్రెస్టింగ్‌గా పోయట్లేదు. ఎవరో కొంతమంది ఊరికనే ఫోటోస్‌కి అట్లా తీసుకొని చేస్తూ ఉన్నారు. సో, నాకు అంత ఇంట్రెస్టింగ్‌గా అనిపించలేదు. నేను ఆల్రెడీ పైన పోసేసాను. కోరిక కోరుకున్నాను గదా! ఇంకెందుకులే అని చెప్పి జస్ట్ అలా చూస్తూ ఉన్నాను వీడియోస్. ఇంకా ఇక్కడ ఒక గిఫ్ట్ షాప్ గూడా ఉంది. అండ్ గిఫ్ట్ షాప్‌లో డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు, విగ్రహాలు అవన్నీ పెట్టారు. లాఫింగ్ బుద్ధ ఒకటి పెట్టారు. ఒక్కొక్కటి వచ్చేసి చాలా కాస్ట్‌లీ ఉంది. ఒక బుద్ధుడి విగ్రహం చూస్తే $100 చెప్పారు. అంటే రూ. 6,000 చెప్పారు. అది పెద్ద ఇంట్రెస్టింగ్‌గా కూడా లేదు. అంత చెప్పేసరికి అమ్మో! ఇంకేం కొంటాంలే అని చెప్పేసి వచ్చేసాను. అండ్ ఇక్కడ ఒక ఎంక్వైరీ కౌంటర్ లాగా ఉంది. ఇన్ఫర్మేషన్ డెస్క్ అన్నమాట. ఇక్కడ కూడా డొనేషన్స్ అయితే చేయొచ్చు. అండ్ పైన దాంతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ జనం చాలా ఎక్కువగా ఉన్నారు.
అంత ఎక్కువగా ఎందుకున్నారు అని చెప్పి లోపలికైతే వెళ్ళాను. అండ్ లోపల కూడా జనం చాలా మందున్నారు. అంటే సీట్స్ ఎక్కువున్నాయి జనం కంటే. బట్ స్టిల్ జనాలు పైన దాంతో కంపేర్ చేసుకుంటే కింద ఫ్లోర్‌లో కొంచెం ఎక్కువగా ఉన్నారు. అండ్ ఇక్కడంతా సీటింగ్ అరేంజ్‌మెంట్ ఉంది. అండ్ నేను ఒక్కసారి లోపలికెళ్ళంగానే షాక్ అయిపోయాను. ఎంత బావుందో లోపటైతే అమేజింగ్ ఉంది. అండ్ దగ్గరికెళ్ళి చూస్తే ఇంకా ఇంకా చాలా బావున్నాయి. విగ్రహాలు ఎన్ని విగ్రహాలున్నాయో, ఎంత బ్యూటిఫుల్‌గా క్రాఫ్ట్ చేశారో తెలుసా? అసలు చూడటానికి చాలా చాలా నీట్‌గా ఉన్నాయి. ఇప్పటి వరకు పైన గాని, వేరే వేరే ప్లేసెస్‌లో గాని, ఇక్కడ అంటే ఈ 500 ఏకర్స్ ఏదైతే ఉందో, ఎక్కడైతే మనం పెద్ద పెద్ద విగ్రహాలు చూసామో, అవన్నీ కొంచెం ఆర్టిఫిషియల్‌గా అనిపించాయి. నాకంత లైవ్లీగా అయితే ఫీలింగ్ అయితే రాలేదు. బట్ ఇక్కడున్న విగ్రహాలు ఎంత బాగున్నాయో తెలుసా? చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలి. ఏదో ఒక సముద్రంలో ఇట్లా అంతా జరుగుతున్నట్టు అట్లా అనిపిచ్చింది. చూడంగానే చాలా ప్రశాంతంగా, డిఫరెంట్‌గా అనిపిచ్చింది. ఇందులో గూడా మేబీ మేము అనుకోవడం ఏంటంటే డీమన్స్ అంటే దెయ్యాలు అట్లుంటాయి గదా! మేబీ అవన్నీ ఉంటాయి అనుకున్నాము. అండ్ అలానే నాకు డిఫరెంట్ డిఫరెంట్ జనాలు మేబీ ఒక ఊర్లో జనాలుంటారు గదా! అలా పోర్ట్రే చేయడానికి ఏమన్నా ట్రై చేశారేమో అనిపిచ్చింది. సో డిఫరెంట్‌గా అనిపిచ్చింది. అండ్ అలానే చాలా అంటే చాలా నీట్‌గా క్రాఫ్ట్ చేశారు. అలా అని ఇదొక్కటే కాదు, చుట్టూ ఈ రూమ్ అంతా ఏదైతే పెద్ద రూమ్ ఉందో దాని చుట్టూరు బాగా నీట్‌గా క్రాఫ్ట్ చేశారు. అండ్ కుషన్స్ కూడా పెట్టారనమాట. మళ్ళీ ఇక్కడ కూడా ప్రే చేస్తారేమో తెలీదు. నేనైతే ఎవరు ఆ టైంలో ప్రే చేయడం అయితే చూడలేదు. ఫైనల్‌గా దీంతో అయితే మా డేని ఎండ్ చేసేసాము. చాలా టైర్డ్ అయిపోయాము. చాలా దూరం నడవాల్సొచ్చింది. 500 ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ అయితే మేము కవర్ చేయలేదు. ఏదో కొంచెం కొంచెం మాకు వీలైనంత వరకు కవర్ చేసాము. వీలైనంత వరకు కవర్ చేసిన వాటిలో అన్నీ చాలా బాగా నచ్చాయి. అండ్ పక్కా విజిట్ చేయొచ్చు. మీరు ఒకవేళ Torontoలో ఉంటే గనక ఒక 1 ½ అవర్ డ్రైవ్‌లోనే ఉంది. ఖచ్చితంగా విజిట్ చేసి చూడండి. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ కోసం అయితే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. See you in next video. Bye.